దొంగ ఓట్లతో రాజకీయం చేయాల్సిన అవసరం తమకు లేదన్నారు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. ఓట్ల చోరీపై రాహుల్ గాంధీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణలోనూ దొంగ ఓట్లు ఉన్నాయని తెలిపారు. తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికల కంటే ముందే దొంగ ఓట్లను తొలగించారని డిమాండ్ చేశారు.
Straight question to Sir Rahul Gandhi, leader of opposition, is here in Telangana. The ruling party is your party only. You went to Karnataka, you went to Bangalore, you have taken one assembly and you said that there are duplication of votes. I am leader of opposition. Now I am demanding in another state which is ruled by Congress and Mister Revanth Reddy, instead of nine fifty votes in a small village Ailapur, now you have increased the voter list to two thousand four hundred. దాదాపు రెండు రెట్లు పెంచిండ్రు. దొంగోట్లతోటి గెలిచి రాజకీయం చేయాల్సిన అవసరం మాకు కానీ మా పార్టీకి కానీ లేదు. అందుకనే మేము ధైర్యంగా ఎస్ఐఆర్ చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు అడిగినటువంటి తొలగించినటువంటి అరవై ఐదు లక్షల ఓట్లను ఇచ్చేందుకు కూడా బీహార్ ఎన్నికల సంఘం సిద్ధంగా ఉంది. నేను తెలంగాణలో ఎస్ఐఆర్ జరగాలని రోహింగ్యాల పేరిట ఇతర రాష్ట్రాలకు వచ్చి డూప్లికేట్ ఓట్లు ఉన్న వాళ్ళందరినీ కూడా తొలగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. నేను రాజకీయంగా కాంగ్రెస్ చేసిందా, బీఆర్ఎస్ చేసిందా, ఇంకెవరు చేసిందా అనేది నేను మాట్లాడడానికి రాలేదు. ఎస్ఐఆర్ తెలంగాణలో మొదలుపెట్టమని అడిగేటందుకు వచ్చిన. రేపు పంచాయతీ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్క పంచాయతీలో ఉన్నటువంటి దొంగ ఓట్లని వెంటనే ఏరేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.